షలోం. ప్రభునామంలో మీ అందరికీ శుభములను సమాధానము కలుగును గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి ఈ రోజు మనము ఒక ప్రాముఖ్యమైన స్థలంలో ఉన్నాం. ఎంతో బైబిల్లో ఎంతో ప్రాధాన్యత కలిగిన స్థలంలో మనం ఉన్నాం. ఈ స్థలము పేరు, ఈ ప్రాంతమంతటి పేరు hebron. అంతేకాదు, హెబ్రోనులోని mamre అను స్థలంలో మనం ఉన్నాం. mamre అంటే మీకేమైనా గుర్తొస్తుందా? ఎస్, ఆదికాండము 13వ అధ్యాయము 18వ వచనంలో మనం గమనించినట్లయితే abraham మరియు లోతు వీరిరువురు డివైడ్ అయిపోయాక లోతు గారేమో సొదొమ గొమొర్రాకు వెళ్ళడం జరిగింది. abraham గారేమో ఇదిగో ఈ హెబ్రోనులోని mamre అనే స్థలానికి ఆయన వచ్చి ఈ సింధూర వృక్ష వనములో ఆయన గుడారము వేసుకున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అంతేకాదు, ఇక్కడే యెహోవాకు ఆయన బలిపీఠం కట్టినట్టుగా మనం బైబిల్లో చూస్తాం. ఒకసారి మనం ఆదికాండము 13వ అధ్యాయము 18వ వచనాన్ని చూద్దాం. అప్పుడు abraham తన గుడారము తీసి హెబ్రోనులోని mamre దగ్గరనున్న సింధూర వృక్ష వనములో దిగి అక్కడ యెహోవాకు బలిపీఠమును కట్టెను. సో ఎగ్జాక్ట్ గా అదే ప్లేస్ లో మనం ఉన్నాం. అంతేకాదు, ఇదే ప్లేస్ లో దేవుడు పగటి వేళ abraham గారిని దర్శించి దేవుడు abraham గారికి ఇచ్చిన వాగ్దానాన్ని బలపరిచి ఈ యొక్క సొదొమ గొమొర్రా యొక్క నాశనం గురించి abraham గారికి తెలియజేయడం జరిగింది. ఆదికాండము 15వ అధ్యాయంలో abraham గారు ఇదే స్థలంలో ఒక ప్రాముఖ్యమైన పనిని చేయడం జరుగుతుంది. యాక్చువల్ గా పాత నిబంధనలో ఎప్పుడైనా బలులు అర్పించినా గానీ బలిపీఠము కట్టి వాటి మీద బలులు అర్పించిన సంఘటనలను మనం చూస్తాం. కానీ 15వ అధ్యాయంలో దేవుడు దర్శనమందు abraham గారిని దర్శించాక abraham గారు ఏం చేస్తారు అని అంటే, 3 ఏండ్ల పెయ్యను, 3 ఏండ్ల మేకను, 3 ఏండ్ల పొట్టేలును, ఒక తెల్లటి గువ్వను, ఒక పావురాన్ని, ఈ యొక్క జంతువులను రెండుగా వధించి, అనగా మేక అనుకోండి, తోక భాగము తల భాగము వేరేలాగా వధించి వాటిని తల భాగము ఒకవైపు తోక భాగము ఒకవైపు పెట్టి మధ్యలో గ్యాప్ ఉండేలాగా వాటిని అరేంజ్ చేస్తాడు. ఎందుకు ఈ విధంగా abraham చేస్తాడు? దీని వెనకాల ఉన్న ఆత్మీయ ప్రాధాన్యత ఏంటి? వీటన్నిటిని మనం తెలుసుకుందాము. ఈ యొక్క స్థలం అంతటిని మనము ఎక్స్ప్లోర్ చేద్దాము. సో ఈ స్థలాన్ని ఎక్స్ప్లోర్ చేయడానికంటే ముందుగా హెబ్రోనుకున్న ప్రాధాన్యత ఏంటో మనం తెలుసుకుందాం. సంఖ్యాకాండము 13వ అధ్యాయంలో మనం గమనించినట్లయితే మోషే గారు ఈ యొక్క కనానును వేగు చూడడానికి వేగుల వారిని పంపించడం జరుగుతుంది. అలా వచ్చిన వేగుల వారు హెబ్రోనును కూడా దర్శించడం జరిగింది. దీనిని మనం సంఖ్యాకాండం 13వ అధ్యాయం 22వ వచనంలో చూస్తాం. యెహోషువ గ్రంథము 14వ అధ్యాయం 13వ వచనంలో కాలేబు యెహోషువతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏమనంటే, ఇదిగో నేను యెహోవాను నిండు మనసుతో వెంబడించాను, కాబట్టి నాకు హెబ్రోనును స్వాస్థ్యముగా ఇవ్వు అని అడుగుతూ ఉన్నాడు. ఎందుకు అనంటే హెబ్రోను ఎంత చక్కటి ప్లేసో కాలేబు చూశాడు ఆయన. సంఖ్యాకాండము 13వ అధ్యాయంలో 12 మంది వేగుల వారు వెళ్ళారు కదా, అలా వెళ్ళిన వేగుల వారిలో కాలేబు కూడా ఉన్నాడు కాబట్టి హెబ్రోనులో ఆయన చూస్తాడు ఆ యొక్క ద్రాక్ష గెలలను అలా ఇద్దరు మోసుకుంటూ వెళ్తూ ఉన్నారు. అంతటి రిచ్ ప్లేస్ ఇది. అందుకని కాలేబు హెబ్రోనును స్వాస్థ్యముగా అడగడం జరుగుతూ ఉన్నది. చూడండి, ఎవరైతే యెహోవాను నిండు మనసుతో వెంబడిస్తారో వారికి దేవుడు ఎప్పుడైనా ఉన్నతమైన స్వాస్థ్యాన్ని ఇస్తాడు అని మర్చిపోకూడదు. అంతేకాదు, దావీదు గారు ఈ యొక్క యూదయ ప్రాంతాన్ని 7.5 సంవత్సరాలు ఏలుబడి చేయడం జరిగింది. అప్పుడు ఈ హెబ్రోనును హెడ్ క్వార్టర్స్ గా చేసుకుని ఆయన పరిపాలించడం జరిగింది. దావీదు గారు 2 మారులు ఈ యొక్క హెబ్రోనులో అభిషేకింపబడడం జరిగింది. అంతేకాదు, ఈ యొక్క హెబ్రోనులో క్వాలిటీ గ్రేప్స్ దొరుకుతాయి. మరియు దేవాలయంలో బలులు అర్పించడానికి ఆ గొర్రెలను ఇక్కడ నుండే తీసుకుని వెళ్ళేవారు. హెబ్రోను కొండలలో పెరిగిన ఆ గొర్రెలను తీసుకుని వెళ్ళేవారు. ఎందుకు అనంటే అంత క్వాలిటీగా ఉంటాయి ఇక్కడున్న గొర్రెలు.
ఇప్పుడు మనం abraham గారు బలిపీఠమును కట్టిన స్థలాన్ని చూద్దాం. ఇదిగో కనబడుతూ ఉన్నది కదా, ఈ స్థలములోనే abraham గారు బలిపీఠమును కట్టి యెహోవా నామమున ప్రార్థించడం జరిగింది. చూడండి, ఇదే స్థలములో. నిజంగా ఈ స్థలంలో ఉండడం నాకు చాలా సంతోషంగా ఉన్నది. abraham గారి జీవితంలో ఉన్న ఒక అద్భుతమైన అలవాటు ఏంటి అని అంటే, ఆయన ఏ ప్రాంతాన్ని వెళ్ళినా కానీ బలిపీఠమును కట్టి యెహోవా నామమున ప్రార్థించేవాడు. బలిపీఠం అనగా మనలను మనం సంపూర్ణముగా దేవునికి సమర్పించుకున్నట్టుకు సాదృశ్యం, అలాగే లోతైన ప్రార్థన జీవితానికి సాదృశ్యం. నిజంగా ఎవరి జీవితంలో అయితే, ఎవరి కుటుంబంలో అయితే ఈ బలిపీఠపు అనుభవం ఉండిద్దో వారు దేవుని కొరకు బలమైన కార్యాలు చేస్తారు.
ఓకే. ఈ వీడియోని మీరింకా ఫర్దర్‌గా చూడడానికంటే ముందుగా నేను మీకు ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని తెలియజేయాలనుకుంటున్నాను. ఏంటి అనంటే, ఇక్కడ ఈ ఓక్స్ ఆఫ్ mamre అన్న స్థలం, అనగా ఎక్కడైతే abraham గారు గుడారం వేసి బలిపీఠం కట్టారో, ఈ స్థలము 2 స్థలాలున్నాయి ఇక్కడ. ఇదే ప్రాంతంలో 2 స్థలాలున్నాయి. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటి అనంటే, israel లో కావచ్చు, israel చుట్టుపక్కల బిబ్లికల్ ప్రాంతాలలో కావచ్చు, ఏదైనా ఒక సందర్భము, సంఘటన ఉన్నది అనంటే, దానికి సంబంధించి 2, 3 స్థలాలు కనబడతా ఉంటుంటాయి. అన్నిటికీ కాదు, కొన్నిటికి అలా కనబడతా ఉంటుంటాయి అన్నట్లు. ఎందుకు ఇలా ఒక సందర్భానికి, ఒక సంఘటనకు 2, 3 స్థలాలు ఆపాదిస్తా ఉంటారు అనంటే, మనందరికీ తెలుసు అరబ్బుల మధ్య, యూదుల మధ్య కొన్ని వేల సంవత్సరాల నుండి ఎటువంటి సంఘర్షణ నడుస్తా ఉందో మనందరికీ తెలుసు. అయితే కొన్ని రాజకీయ కారణాలు కావచ్చు, మతపరమైన కారణాలు కావచ్చు, ఇంకా రకరకాల కారణాలను బట్టి కొన్నిటికి 2, 3 స్థలాలనేటివి ఆపాదిస్తూ వస్తూ ఉన్నారు. సో, నేనైతే మన ఛానల్లో ఏది చూపించినా గానీ ఆర్కియోలాజికల్ ఎవిడెన్సెస్ ఉన్న ప్లేసెస్‌ని మాత్రమే చూపిస్తూ ఉన్నాను. అంటే ఇప్పుడు ఓక్స్ ఆఫ్ mamre అన్న స్థలం ఇంకోటుంది. అందరూ అక్కడికి వెళ్తా ఉంటున్నారు కదా! ఓకే. అదే ఓక్స్ ఆఫ్ మమ్రేనేమో అని నేను చూపించట్లేదు. నాకేదైనా తెలిసింది అనంటే దాన్ని నెట్‌లో సెర్చ్ చేసి ఇక్కడున్న ప్రొఫెసర్స్‌ని వాళ్ళని వీళ్ళని కనుక్కొని డీప్‌గా స్టడీ చేసి ఓకే, ఈ స్థలానికి ఆర్కియోలాజికల్ ఎవిడెన్సెస్ ఉన్నాయి. ఏదో ట్రెడిషన్‌గా అందరూ వెళ్ళే స్థలం కాకుండా ఆర్కియోలాజికల్ ఎవిడెన్సెస్ ఉన్న స్థలాన్ని నేను మీకు చూపించడం జరుగుతా ఉంది. సో, ఈ స్థలంలోనే నిజంగా abraham గారు గుడారం వేసుకొని బలిపీఠం కట్టారు అని అనడానికి రుజువులు ఏంటి అని అంటే చాలా ఆర్కియోలాజికల్ రుజువులు ఉన్నాయన్నట్లు. మార్టర్ అనే జర్మన్ ఆర్కియాలజిస్ట్ 1926లో ఆయన 5 లేయర్లలో తవ్వకాలు జరపడం జరిగింది. సో, ఆ తవ్వకాలలోనే అక్కడ abraham బలిపీఠం కావచ్చు, అంతేకాదు అక్కడ ఒక బావి కూడా ఉన్నది. ఆ బావి స్ప్రింగ్ ఆఫ్ mamre అంటారు. అది abraham కాలం నాటి బావి. ఇప్పటికీ వాటర్ ఉన్నాయి అందులో. దాని తర్వాత చుట్టూ వాల్స్ ఉన్నాయి కదా, అవి హేరోదు గారు కట్టించిన గోడలు అవి. ఓకేనా? ఆ స్థలం యొక్క ప్రాధాన్యత హేరోదు గారికి తెలుసు కాబట్టి యూదులను సంతోషపెట్టడానికి ఆ రకంగా ప్రాకారం కట్టి భద్రపరచడం జరిగింది. అంతేకాదు ఇంకొక లేయర్లో ఎక్స్కవేషన్స్ లో ఏం బయటపడిందంటే దావీదు గారు కూడా ఆ స్థలానికి ఒక ఎంట్రన్స్ ని కట్టినట్టుగా ఆ యొక్క తవ్వకాలలో బయటపడింది. మరొకటి ఏంటి అని అంటే క్రీస్తు శకం 324 సంవత్సరంలో కాన్స్టాంటిన్ అనే రోమన్ ఎంపరర్ ఆ యొక్క ప్రాంతాన్ని స్వాధీనం చేసుకున్నాడు అన్నట్లు. సో కాన్స్టాంటిన్ గారి అత్తగారు యూట్రోఫియా, ఆమె Jerusalem దర్శించడానికి వచ్చినప్పుడు అక్కడున్న బిబ్లికల్ ప్లేసెస్ అన్నిటికీ ఆమె వెళ్ళడం జరిగింది. అప్పటికే రోమా సామ్రాజ్యం అంతా క్రైస్తవ సామ్రాజ్యంగా అయిపోయింది కాబట్టి ఆమె బిబ్లికల్ ప్లేసెస్ ని ఆమె విజిట్ చేస్తూ ఉన్నప్పుడు ఈ ప్రాంతానికి రావడం జరిగింది. ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు ఆల్రెడీ అక్కడ abraham గారు కట్టిన ఆ బలిపీఠం మీద అన్య దేవతలకు బలులు ఇస్తా ఉంటున్నారు. ఈ విషయం ఆమె కాన్స్టాంటిన్ కి తెలియపరచగానే కాన్స్టాంటిన్ వెంటనే ఒక లెటర్ రాయడం జరిగింది. ఆ ప్రాంతంలో ఉన్న బిషప్స్ అందరికీ లెటర్ రాసి, ఆ లెటర్ కూడా అందుబాటులో ఉంది. ఆ లెటర్ రాసి వెంటనే అక్కడ మందిరాన్ని కట్టేయడం జరిగింది. సో ఆ మందిరపు ఆనవాళ్ళు కూడా ఎక్స్కవేషన్స్ లో బయటపడడం జరిగింది. సో ఈ రకంగా ఆర్కియోలాజికల్ ఎవిడెన్సెస్ ఉన్న ప్లేసెస్ ని మాత్రమే నేను మీకు చూపిస్తూ ఉన్నాను. యాక్చువల్ గా మేము ఈ ప్రాంతానికి వచ్చింది వేరే సైట్ కవర్ చేయడానికి, అనుకోకుండా మేము ఈ సైట్ దగ్గర రావడం జరిగింది. అందుకే ఇంకా క్లియర్ నేను మీకు చూపించలేకపోయాను. But watch till end and enjoy the video.
Okay, ఏ స్థలంలో అయితే, ఏ సింధూర వృక్షం కింద అయితే abraham గారు కూర్చొని ఉన్నాడో, ఏ స్థలంలో అయితే ఆ పగటి వేళ దేవుడు abraham గారిని దర్శించి ఉన్నాడో ఆ స్థలంలో మనం ఇప్పుడున్నాం. ఇక్కడ కొన్ని వేల సంవత్సరాల నాటి సింధూర వృక్ష వేర్లను గుర్తించడం జరిగింది. అంతేకాదు, ఇక్కడ క్రీస్తు పూర్వము 2050 సంవత్సరము నాటి ఒక స్ప్రింగ్ ఉంది, ఒక బావి ఉన్నది. దానినే స్ప్రింగ్ ఆఫ్ mamre అంటారు. ఒక్కసారి ఆ బావిని చూద్దాం. ఇప్పటికీ అందులో నీళ్లున్నాయి. So this is the spring of Mamre.
4000 సంవత్సరాలైనా కానీ ఆ వాటర్ ఇంకా ఇంకిపోలేదు. క్షమించండి, నేను నా కెమెరాను ఎక్స్టెండ్ చేసి షూట్ చేస్తూ ఉన్నప్పుడు వాటర్ కనబడ్డాయి అనుకున్నాను, కానీ వాటర్ కవర్ అవ్వలేదు. నేనైతే నా కళ్ళారా ఆ నీళ్లను చూశాను. దేవుడు అనుమతిస్తే మీరు israel వచ్చినప్పుడు తప్పకుండా ఈ స్థలాన్ని దర్శించి మీ కన్నులతోటి ఆ వాటర్ని చూడండి.
సో ఈ స్ప్రింగ్లో నుండి వచ్చే వాటర్ని ఇప్పటికీ బయట పబ్లిక్ వాడుకుంటూ ఉన్నారు. ఈ విధంగా మోటార్ వేసి పైపులేసి వారి యొక్క డైలీ అవసరాల కోసం ఈ నీటిని వాడుకుంటూ ఉన్నారు. ఈ స్థలం యొక్క ప్రాధాన్యతను హేరోదు రాజు గారు గమనించి దీనిని అంతా భద్రపరచడం జరిగింది. దానిలో భాగంగా ఈ స్ప్రింగ్ని కూడా, ఈ బావిని కూడా ఈ రకంగా భద్రపరచడం జరిగింది.
ఓకే, ఈ వీడియో స్టార్టింగ్లో నేను మీకు ఒక విషయం తెలియజేయడం జరిగింది. బైబిల్లో ఎక్కడా లేని విధముగా abraham గారు ఈ స్థలములో మూడేండ్ల పెయ్యను, మూడేండ్ల మేకను, మూడేండ్ల పొట్టేలును, పావురాన్ని, తెల్లటి గువ్వను ఇక్కడ రెండుగా కట్ చేసి, యానిమల్స్నేమో రెండుగా కట్ చేశాడు, పావురాన్ని ఈ యొక్క గువ్వని మాత్రం కట్ చేయలేదు. కట్ చేసిన ఆ యానిమల్స్ని తల భాగం ఒకవైపు, తోక భాగం ఒకవైపు పెట్టాడు, ఆపోజిట్లో పెట్టాడు. తల భాగం ఇక్కడ పెడితే కొంత స్పేస్ ఇచ్చి తోక భాగం ఇక్కడ పెట్టడం జరిగింది. ఈ యొక్క పెయ్యను, మేక పిల్లను, గొర్రె పిల్లను ఆ విధంగా పెట్టి ఇక్కడ పావురపు పిల్లను, తెల్లటి గువ్వను కట్ చేయకుండా ఆపోజిట్గా పెట్టాడు అన్నట్లు. మధ్యలో కొంత స్పేస్ ఉంచాడు. ఎందుకు abraham గారు ఈ విధముగా చేశారు అని తెలుసుకోవడం చాలా చాలా ప్రాముఖ్యం. abraham గారు నివసిస్తున్న ఆ కాలంలో ఇక్కడున్న ప్రజల ఆచారం ప్రకారము ఎవరైనా ఒక వ్యక్తి ఎవరికైనా ప్రామిస్ చేస్తే, ప్రామిస్ చేసిన ఆ వ్యక్తి, ప్రామిస్ తీసుకున్న ఆ వ్యక్తి ఇద్దరు కలిసి ఈ విధముగా వధింపబడిన ఆ జంతువుల బాడీస్ మధ్య నడుచుకుంటూ వెళ్ళేవారు. సో అప్పుడు ఆ ప్రామిస్ ముద్రింపబడినట్టు. ఆచారం ప్రకారము ఇప్పుడు దేవుడితో అంటున్నాడు abraham, అవునయ్యా మనం నాకు కుమారుణ్ణి ఇస్తా అంటున్నావు కదా, రామరి ఇద్దరం కలిసి నడిచి ఈ యొక్క వాగ్దానాన్ని సీల్ చేసేద్దాం. అలా సీల్ చేస్తే ఇంకా మాట తప్పరు అని ఆ కాలపు ప్రజల్లో ఉన్న నమ్మకం, ఆచారం. అందుకని abraham గారు ఈ విధముగా జంతువులను ఏర్పాటు చేసి దేవుని కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు అన్నట్టు మనం అక్కడ వాక్యంలో చూస్తాం. ఆ యొక్క వృక్షం కింద ఆ నీడలో అలా కూర్చొని abraham గారు వెయిట్ చేస్తా ఉంటున్నాడంట. ఎందుకు? ఓకే, దేవుడు వాగ్దానం చేసినాడు కదా, మరి ఆయన వస్తే ఆయన నేను ఇద్దరము నడుచుకుంటూ వెళ్ళి ఆ యొక్క ప్రామిస్ను, ఆ వాగ్దానాన్ని మేము స్థిరపరుస్తాము, సీల్ చేస్తాము అని వెయిట్ చేస్తా ఉంటున్నాడు. అయితే ఇక్కడ గమనించండి, దేవుడు కూడా చూడండి, abraham గారిని వెయిట్ చేపిచ్చి వెయిట్ చేపిచ్చి వెయిట్ చేపిచ్చి abraham గారి మీద కటిక చీకటి కమ్మిందంట. abraham గారు గాఢ నిద్రలోకి వెళ్ళాడంట. అప్పుడు దేవుడు ఒక్కడే ఎంటర్ అయ్యి రాజుచున్న పొయ్యియు అగ్ని జ్వాలల వలె దేవుడు ఆ జంతువుల బాడీస్ మధ్య నడుచుకుంటూ వెళ్ళి ఆ వాగ్దానాన్ని సీల్ చేయడం జరిగింది. అంటే ఇక్కడ దేవుడు ఏమని చెప్తున్నాడంటే, అబ్రహామా, ఈ వాగ్దానము నీ జీవితంలో నెరవేర్చబడాలంటే అది నీ బలం వలన కలిగేది కాదు, అది నీ శక్తి వలన కలిగేది కాదు, నీవు కలిగి ఉన్న ఆస్తి వలన కలిగేది కాదు, కానీ నా బలం వలనే ఇది కలిగిద్ది. శక్తి చేత కాదు, బలము చేత కాదు, నా ఆత్మ ద్వారానే జరిగిద్దయ్యా, నా అభిషేకం ద్వారానే జరిగిద్దయ్యా అని abraham గారికి దేవుడు ఈ విధంగా తెలియజేస్తూ ఉన్నాడు. దేవుని యొక్క వాక్యం తెలియజేస్తూ ఉంది బిడ్డలారా, తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు అనే వాక్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. మనం ఎప్పుడైతే దేవుని యొక్క విశ్రాంతిలో ఉంటారో, మనం ఆ విచారము, ఈ విచారము, ఆ టెన్షన్, ఈ టెన్షన్ అంతా పెట్టేసుకొని అయ్య బాబోయ్ అది చేయాలి ఇది చేయాలి అనేసి మన బలము మీద, మన శక్తి మీద మనం ఆధారపడుతూ ఎప్పుడైతే పరిగెడుతూ ఉంటామో ఆ పరిస్థితిలో ఎంత మాత్రము దేవుని ఆశీర్వాదాన్ని అనుభవించము. పని చేయకూడదని కాదు, కష్టపడకూడదు అని కాదు, పని చేసినా కష్టపడినా at the end of the day దేవుని వాగ్దానాలు నా జీవితంలో నెరవేర్చబడాలంటే, దేవుని ప్రణాళిక నా జీవితంలో నెరవేర్చబడాలంటే నేను నా బలము వలన కాదు, నా శక్తి వలన కాదు, దేవుని వలనే జరిగిద్ది అని ఎప్పుడైతే సంపూర్ణముగా దేవునికి సమర్పిస్తామో అప్పుడు మన జీవితంలోకి దేవుడు ఎంటర్ అవుతాడు. abraham మీద కటిక చీకటి కమ్మిందంట. అంటే ఏంటంటే నిస్సహాయ పరిస్థితి, ఆయన ఏమీ చేయలేని పరిస్థితి, ఆ చీకటిలో ఎటు వెళ్ళలేని పరిస్థితి. మనం కూడా అయ్యా నాకెంత ఉన్నా, నాకెంత బలమున్నా, ఆస్తిపాస్తులున్నా నీవు లేకపోతే నేను నిస్సహాయకుడనయ్యా, ఇది నీ వలన జరిగేదయ్యా అని దేవుని చేతికి అప్పచెప్తామో అప్పుడు దేవుడు ఎంటర్ అవుతాడమ్మా. సో ఇది hebron, ప్రత్యేకంగా హెబ్రోనులో ఉన్న mamre అనే స్థలం. abraham లోతుతో వేరయ్యి హెబ్రోనులో ఆయన ఆశీర్వదింపబడినట్టుగా, ఫలింపబడినట్టుగా మనము కూడా లోకంలో నుండి సంపూర్ణముగా వేరైపోయి ఈ hebron యొక్క ఆత్మీయ అర్థము వలె ఫలించుదుము గాక. కాలేబు కూడా నిండు మనస్సుతో దేవునిని వెంబడించి హెబ్రోనును స్వాస్థ్యముగా పొందుకున్న ప్రకారం మనం కూడా దేవునిని నిండు మనస్సుతో వెంబడించి అనేక ఆత్మీయ స్వాస్థ్యములను పొందుకుందుము గాక. దావీదు గారు ఇదే హెబ్రోనులో ఉన్నతమైన అభిషేకాన్ని పొందుకున్న విధముగా మనము కూడా ప్రత్యేకింపబడి ఫలింపబడుతూ అభిషేకముతో దేవుని కొరకు గొప్ప కార్యములు చేయుదుము గాక. అట్టి కృప దేవుడు మీకు అనుగ్రహించును గాక. ఆమేన్.